ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు చాలా ప్రత్యేకమైనది మరియు అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే ఈ రోజు సాయంత్రం 6 గంటల తర్వాత మీ జీవితంలో ఒక గొప్ప మార్పు మరియు కలకలం రాబోతుంది. అయితే ఈ సాధారణ కలయిక కాదు, ఇది ఆనందం మరియు సంతోషాల అదృష్టమవుతుంది. ఇది మీ కుంభరాశి జీవితంలో ఆవరించి ఉన్న అన్ని దుఃఖాలు, చింతలు మరియు అంధకారాన్ని తనతో పాటుగా కొట్టుకుపోతుంది. అవును స్నేహితులారా, ఇదే ఆ శుభ సంకేతం. దీనికోసం మీరు చాలా కాలంగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దేవుడి ఇంట్లో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం అయితే జరగదని అంటారు. మరియు ఈ రోజు ఆ సమయం వచ్చింది. మరియు భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు మాతా లక్ష్మి స్వయంగా మీ కుంభరాశి జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతున్నారు. ఈ రోజు అదృష్టం యొక్క చక్రం ఒకసారిగా మీ దిశను మార్చగలదు. అందువల్ల ముందుగా మేము చేతులు జోడించి ప్రార్థిస్తున్నాము. భగవంతుడు శ్రీహరి విష్ణువు మరియు లక్ష్మీమాత మరియు పరమేశ్వరుడు స్వయంగా మీ కుంభరాశి వారి జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతున్నారు. ఈ రోజు అదృష్టం యొక్క చక్రం ఒకసారిగా మీ దిశను మార్చగలదు. అందువల్ల ముందుగా మేము చేతులు జోడించి ప్రార్థిస్తున్నాము. ఓ పరమేశ్వర, ఓ జగజ్జనని లక్ష్మీమాత, ఈ జ్యోతిష సందేశాన్ని ఎవరైతే నిజమైన మనసుతో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ, జై మా లక్ష్మి అని రాస్తారో వారి అసంపూర్ణ కోరికలన్నీ వచ్చే 24 గంటలలో నెరవేర్చండి. భగవంతుడా, వారి జీవితంలో ఏ అడ్డంకులు ఆటంకాలు ఉన్నాయో వాటిని పూర్తిగా తొలగించండి. వారిపై మీ ప్రత్యేక దయ ఉంచండి. వారి కుటుంబంలో ఎల్లప్పుడూ మాతా లక్ష్మి మరియు పరమేశ్వరుడి ఉనికి ఉండేలా చేయండి. ఇదే నా ప్రార్థన. మరియు స్నేహితులారా, ఈ రోజు గ్రహాలు మరియు నక్షత్రాల స్థితి కుంభరాశి వారికి ఎలాంటి సూచనలు ఇస్తున్నాయో, మీ జీవితంలో ఎలాంటి అద్భుతమైన సంఘటనలు జరగవచ్చో మరియు వచ్చే 24 గంటలు మీ అదృష్టం మరియు దిశను రెండింటిని పూర్తిగా ఎలా మారుస్తాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. మరి స్నేహితులారా, ఈ విశాలమైన మరియు గంభీరమైన సంఘటనలు ఖచ్చితంగా మీ జీవితాన్ని తాకబోతున్నాయి. వీటిని ఆపడం ఎవరి వశంలోనూ లేదు. ఇప్పుడు సమయం వచ్చింది, మేల్కొని ఉండండి. ఎందుకంటే మీ జీవితం మీ ప్రపంచాన్ని పూర్తిగా మార్చివేసే ఒక మలుపుకు చేరుకోబోతుంది. చాలా కాలంగా మీరు లెక్కలేనన్ని పరీక్షలను ఎదుర్కొన్నారు. మీ సొంత వారు కూడా చాలా సార్లు మిమ్మల్ని మోసం చేశారు. చాలా సార్లు పరిస్థితులు ఎలా ఏర్పడ్డాయంటే మీరు జీవితం నుండి ఓడిపోవాలని కూడా ఆలోచించారు. అన్ని వైపుల నుండి గందరగోళాలు మిమ్మల్ని చుట్టుముట్టాయి. కొన్ని క్షణాలు సంతోషాలు ఖచ్చితంగా వచ్చాయి, కానీ నిలబడలేకపోయాయి. ఇప్పుడు ఈ రోజు నుండి మీకు ఒక సరికొత్త యుగాన్ని తీసుకువస్తుంది. మరి గతంలో జరిగిందంతా ఇప్పుడు జరగబోతుంది. ఈ రోజు నుండి ఉన్న ఈ సమయం కేవలం సాధారణ సమయం కాదు, కానీ మీ జీవితంలో విప్లవాత్మక మార్పు తీసుకురాబోయే సమయం అని రుజువు అవుతుంది. గ్రహాలు మరియు నక్షత్రాలు అసాధారణ సంకేతాలను ఇచ్చాయి. ఈ సమయంలో కుంభరాశి అధిపతి శని మీ రాశి యొక్క జాతకంలో నవమ స్థానంలో ఉండి తన యొక్క మూడవ దృష్టితో అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. దీని ద్వారా మీ అదృష్టం, కర్మ మరియు విధి యొక్క లోతైన మూలకం జరుగుతుంది. రాహు మరియు కేతువుల ఘర్షణ పరిస్థితి మీ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది మరియు ఈ శక్తివంతమైన మార్పులు మీ జీవితాన్ని ఏదైనా ప్రభావితం చేస్తాయి. దగ్గరి వ్యక్తి మీ చెయ్యి వదలవచ్చు, అయితే ఒక అపరిచితుడు మీ జీవితంలోకి వచ్చి దానిని అదృష్టంగా మారుస్తాడు. ఒక సొంత వ్యక్తి వెనక నుండి దాడి చేస్తారు, కానీ అదే సమయంలో కుటుంబ ఆస్తికి సంబంధించిన ఒక మంచి వార్త కూడా లభిస్తుంది. అందువల్ల పూర్తిగా అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం, ఎందుకంటే మీ చుట్టూ తీవ్రమైన సంక్షోభ మేఘాలు కమ్ముకున్నాయి మరియు దాని ద్వారం ఇప్పుడు తెరుచుకుంటుంది. మీరు కొద్దిగా నిర్లక్ష్యం చూపినా మీరు ఆ సంక్షోభ యొక్క పట్టులోకి రావచ్చు. మహాదేవుడి దయ మీపై ఉంది అనేది నిజం. అయినప్పటికీ కొన్ని అశుభ గ్రహాలు కూడా చురుకుగా మీ మార్గంలో అడ్డంకులను సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు సంవత్సరాలుగా దేనికోసం ఎదురు చూస్తున్నారో అవే విషయాలు ఇప్పుడు ఈ రోజు నుండి మీ కుంభరాశి జీవితంలోకి ప్రవేశిస్తాయి. అయినప్పటికీ ఈ బహుమతులతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా తప్పనిసరి. ఈ రోజు ఈ వీడియోలో ఈ రోజు నుండి జరగబోయే ఆ ప్రత్యేక సంఘటనల గురించి కూడా మీకు సమాచారం ఇవ్వబోతున్నాము. మీరు నిర్లక్ష్యం వహిస్తే ఈ రోజు నుండి మీ అన్ని ప్రయత్నాలను మరియు విజయాలను మీ నుండి లాక్కోవచ్చు. ఇప్పటి వరకు మీ జీవితంలో దుఃఖాలు మరియు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ప్రతి చిన్న పని కోసం ఆర్థికంగా శ్రమించవలసి వచ్చింది. ప్రతి పనిని పూర్తి చేయడానికి నెలలు పట్టింది. మీ సొంత వారైనా లేదా బయటి వారైనా సరే ఎవరు మీకు ఆశించిన మద్దతు అయితే ఇవ్వలేదు. మీరు ఎవరిని నమ్ముకున్నారో వారే మిమ్మల్ని విచ్ఛిన్నం చేశారు. ఈ రోజు నుండి మీ జీవిత దిశకు అత్యంత నిర్ణయాత్మకంగా రుజువు అవుతుంది. ఈ రోజు నుండి అలాంటి మార్పు వస్తుంది కాబట్టి మీ ఆలోచన విధానం కూడా మారిపోతుంది. మీ జీవితంలోని ప్రతి రంగం, వ్యాపారమైనా లేదా ఉద్యోగమైనా, కుటుంబమైనా లేదా బంధువైనా, ఆరోగ్యమైనా లేదా సామాజిక ప్రతిష్ట అయినా ప్రతిదీ ఒక కొత్త దిశలో ముందుకు సాగుతుంది. మరి స్నేహితులారా, మేము ముందుగానే మీకు సంకేతాలైతే ఇచ్చాము మరియు ఈ సంకేతాలు జరిగినా జరగకపోయినా ఈ రోజు నుండి మీ జీవితపు పునాదిని కదిలిస్తాయి. మరియు ఇప్పుడు అదే సమయం ఎదురుగా ఉంది. దయచేసి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో పూర్తి శ్రద్ధతో జై శనిదేవ్, జై మహాదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. కుంభరాశి వారికి ఈ రోజు నుండి మొదటి అత్యంత ప్రభావవంతమైన మరియు సవాలుతో కూడుకున్న సంఘటన ఈ విధంగా వ్యక్తమవుతుంది. ఈ రోజు నుండి సంక్షోభం యొక్క నీడ మీ తలపై కమ్ముకుంటుంది. ప్రమాదం, గాయం లేదా అకస్మాత్తుగా ఏదైనా ఊహించని సంఘటన వంటి పెద్ద ప్రమాదం సాధ్యమవుతుంది. మీరు అకస్మాత్తుగా పడిపోవడం లేదా మీ శరీరంలో ఏదైనా భాగం గాయపడడం సాధ్యమవుతుంది. మీరు చాలా కాలం పాటు వైద్యులు మరియు ఆసుపత్రుల చుట్టూ తిరగవలసి వచ్చే పరిస్థితి ఏర్పడవచ్చు. అందువల్ల మీరు పూర్తిగా అప్రమత్తంగా పాటించాలి.
లేదంటే శని ఈ రోజు నుండి అనేక చిన్న చిన్న సమస్యలను సృష్టించవచ్చు. అయినప్పటికీ ఈ సమయం మీకు ఆస్తి మరియు సుఖాన్ని అందిస్తుంది, కానీ దానికి బదులుగా ఏదో ఒక దానిని తీసుకువెళుతుంది. మీరు ఎప్పుడైనా మీ ఇంటి నుండి బయట అడుగు పెట్టినప్పుడు ముందుగా మీ కుల దేవతలను మరియు పవనపుత్ర హనుమాన్జీని స్మరించుకోండి. నిర్మానుష్యంగా లేదా ఖాళీగా ఉన్న ప్రాంతాలకు వెళ్లే ముందు చాలా సార్లు ఆలోచించండి, ఎందుకంటే ఈ రోజు నుండి ప్రతికూల శక్తుల ప్రభావం మరింత చురుకుగా ఉంటాయి. ఈ కుంభరాశి యొక్క అధిపతి గ్రహాల దృష్టి మీ వైపు ఉంటుంది కాబట్టి దీని ప్రతికూలత ప్రభావం కూడా కనిపించవచ్చు. అందువల్ల మీరు ఎక్కడికి వెళ్ళినా అప్రమత్తంతో వెళ్ళండి. మీ బాధ్యతలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి మరియు హనుమాన్జీ యొక్క రక్షా కవచాన్ని ఎల్లప్పుడూ మీ వద్ద ఉంచుకోండి. హనుమాన్ మందిరానికి వెళ్లి ఒక పవిత్రమైన దారాన్ని మీ చేతికి తప్పకుండా కట్టించుకోండి. దీని వల్ల ఏ దుష్ట శక్తి కూడా మీకు కీడు చేయలేదు. కానీ మరొక విషయం గమనించదగినది, ఈ సంవత్సరంలో మీరు చాలా మందిని విశ్వసించారు, చాలా అంచనాలు పెట్టుకున్నారు, కానీ పదే పదే మీకు మోసమే జరిగింది. సొంత వారు కూడా చాలా సార్లు ముఖం తిప్పేసుకున్నారు. మీరు చాలా పెద్ద పని చేయగలిగే అనేక సందర్భాలు వచ్చాయి. అదృష్టం మరియు విధి మద్దతు ఇచ్చింది, కానీ చుట్టుపక్కల ప్రజల నిర్లక్ష్యం మరియు అసూయ మిమ్మల్ని ప్రతిసారి వెనక్కి నెడుతూనే ఉన్నాయి. మీ చేతికి అందిన విజయం కూడా చివరి క్షణంలో జారిపోతుంది. అసలు కారణం ఏమిటి? అంటే మీ చుట్టూ కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారు మీరు ముందుకు సాగాలని, విజయం సాధించాలని లేదా సంపద వైపు వెళ్లాలని కోరుకోవడం లేదు. ఈ కారణంగానే పెద్ద సంతోషాలు మీ జీవితంలో ఎల్లప్పుడూ నిలబడలేకపోయాయి. శుభ సందర్భాలు పదే పదే మీ జీవిత ద్వారం వద్ద తట్టి అక్కడి నుండే తిరిగి వెళ్ళిపోతుంది. అదృష్టం మరియు విధి ఎల్లప్పుడూ మీతో ఉన్నాయి, కానీ చుట్టుపక్కల ప్రజల ప్రతికూల శక్తి ఆ లక్ష్మిని మీ తలుపు నుండి వెనక్కి పంపివేస్తుంది. ఇప్పుడు ఈ రోజు నుండి మొత్తం సంవత్సరంలో దొరకనిదంతా తీసుకురాగలదు. గతంలో మీకు దూరంగా ఉన్నదంతా ఇప్పుడు మీకు దగ్గరగా రాబోతుంది. ఇది ఎందుకు సాధ్యమైందంటే ఈ సమయంలో శని మరియు రాహు ఇద్దరు మీ కుంభరాశిపై ప్రత్యేక అనుగ్రహం దృష్టిని కలిగి ఉన్నారు మరియు మీ కృషి ఇప్పుడు సాకారం కాబోతుంది. కాబట్టి ఈ రోజు నుండి వీలైనంత వరకు మీ శ్రమకు పూర్తి దృష్టి పెట్టండి. మీ కర్మలు ఎంత స్వచ్ఛంగా, ప్రయత్నాలు ఎంత దృఢంగా ఉంటే ఫలితం అంత పెద్దగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఆలోచనలలో ఏ విధమైన ప్రతికూలత రాకుండా ప్రత్యేకంగా దృష్టి పెట్టండి. ఏదైనా దురదృష్టం జరగవచ్చు, నష్టం జరుగుతుంది లేదా ఈ పని మీ వల్ల కాదు అని ఎప్పుడు ఆలోచించవద్దు. అలాంటి ఆలోచనలకు దూరంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఏమి జరుగుతుందో అది మీ సొంత ఆలోచన ఫలితమే. అందువల్ల ముందుగా మీ ఆలోచనను స్వచ్ఛంగా మరియు సానుకూలంగా చేయండి. ఈ రోజు నుండి మీరు ప్రతిదీ పొందగలరని దృఢ విశ్వాసాన్ని మీలో ఉంచుకోండి, నమ్మండి. ఈ రోజు నుండి చాలా శక్తివంతంగా ఉండండి. ఇది గత సంవత్సరాల లోటును పూర్తిగా పూరించగలదు. మీరు ఎప్పుడు ఊహించని చోటు నుండి కూడా ధనం లభించవచ్చు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం మరియు సంపద స్వయంగా ముందుకు వచ్చి మీకు స్వాగతం పలుకుతుంది. మరియు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రోజు నుండి మీరు పూర్తిగా సోమరితనం నుండి దూరంగా ఉండాలి మరియు ప్రతి చిన్న మరియు పెద్ద సంపాదన అవకాశాన్ని పట్టుకోవాలి. మీలోని మొత్తం శక్తిని ఈ రోజుల్లో ఉపయోగించండి. తద్వారా మీరు ఈ రోజు వరకు కేవలం ఊహించినదంతా పొందగలరు. మరియు స్నేహితులారా, ఇప్పుడు అన్ని దుఃఖాలు, బాధలు మరియు సమస్యలు అన్ని తొలగిపోతాయి. అనేక ముఖ్యమైన అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే మీరు వాటిపై దృష్టి పెట్టకపోతే మీరు మరోసారి అవకాశాన్ని కోల్పోవచ్చు. అందువల్ల ప్రతి అవకాశంలో మీరు అప్రమత్తంగా మరియు జాగ్రత్తతో ఉండాలి. ఏదైనా పని ఎదురైనప్పుడు దానిని అదే క్షణం చేయడానికి సంకల్పం అయితే తీసుకోండి. ఏ పనిని కూడా రేపటిపై వదిలివేయవద్దు. ఈ రోజు నుండి కొంతమంది వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. వారు వినాశనం చేయాలనే ఉద్దేశంతో వస్తారు. వారు మీ హృదయాన్ని గెలవడానికి ప్రయత్నిస్తారు. వారు మీ అతిపెద్ద శ్రేయోభిలాషి అయినట్లు నటిస్తారు. వీరు అనుకుంటారు, ఇదే ఆ వ్యక్తి, అతని కోసం నేను సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను, ఇతనే నా సొంత వ్యక్తి, ఇతనే నా జీవితంలో శాశ్వత భాగస్వామి అని అనుకుంటారు. కానీ ఇదంతా ఒక మాయాజాలం అవుతుంది. అలాంటి వ్యక్తులు మీ జీవితంలోకి ఇలా ప్రవేశిస్తారు. మీకు అనిపిస్తుంది ఇతను జీవిత భాగస్వామి, సోదరుడు లేదా అత్యంత సన్నిహిత బంధువు అని. కానీ మీరు ప్రత్యేక జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ వ్యక్తుల చివరికి మీకు మీ ఆత్మకు కూడా కదిలించే గాయాన్ని ఇస్తారు. మీరు కోలుకోవడం అంత సులభం కాని మోసాన్ని అయితే చేస్తారు. అందువల్ల ఈ రోజుల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఈ సమయంలో రాహు యొక్క దృష్టి అంగారక గ్రహం నుండి మూడవ స్థానంపై పడుతుంది కాబట్టి దీని కారణంగా మీ జీవితంలో చాలా సార్లు వంచన పరిస్థితులు ఏర్పడవచ్చు. అది వ్యాపారమైన, ఉద్యోగమైనా లేదా కుటుంబ సంబంధాలైనా ఎక్కడ కళ్ళు మూసుకొని నమ్మకండి. ఆత్మవిశ్వాసం అలవాటు చేసుకోండి. మీరు ఈ రోజుల్లో ఎవరినైనా అతిగా విశ్వసిస్తే భవిష్యత్తులో పశ్చాత్తాపడవలసి రావచ్చు. మరియు మీకు తగిలే దెబ్బ భావోద్వేగంగా ఉంటుంది. అది చాలా కాలం పాటు నిండదు. అప్పుడు మీ జీవితంలో కేవలం బాధ మరియు ఒత్తిడి మాత్రమే మిగిలి ఉంటాయి. గుర్తుంచుకోండి, రాబోయే కాలంలో మీ కుటుంబంపై చంద్రుడి ప్రభావం తల్లిలాగా రక్షిస్తుంది. ఈ చంద్రుడు మీకే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా రక్షణ కల్పిస్తారు మరియు మీ ప్రయత్నాలకు దిశానిర్దేశం చేస్తారు. చంద్రుడు శక్తివంతంగా ఉన్నప్పుడు మాతా లక్ష్మి యొక్క ప్రత్యేక దయ కూడా ఉంటుంది. ఏ ఇంటిలో చంద్రుడు బలంగా ఉంటాడో ఆ ఇంటిపై ధనదేవత కుబేరుడు కూడా ఆశీస్సులు కురిపిస్తారు. అందువల్ల మీ చంద్రుడి బలోపేతం చేయడం చాలా అవసరం. ఎలా చేయాలి? దీనికోసం ఇంట్లో ప్రతి సభ్యుడు ఏదైనా వెండి వస్తువును ధరించాలి. మహిళలు సాంప్రదాయకంగా వెండి కడియాలు లేదా గాజులు ధరిస్తారు. ఈ సాంప్రదాయం కొనసాగాలి. పురుషులు కూడా వెండి ఉంగరం, గొలుసు లేదా ఏదైనా ఇతర చిహ్నాన్ని తప్పకుండా ధరించాలి. దీనితో పాటు ఇంట్లో ఏదో ఒక రూపంలో వెండి యొక్క చిహ్నం ఉండాలి. మరి స్నేహితులారా, ఈ రోజు నుండి మీరు ఎప్పుడు ఊహించని ఫలితాలు ముందుకు వచ్చాయి. కానీ డబ్బు మరియు ఆస్తి గురించి మీ ఆలోచనను కొద్దిగా మార్చడం అవసరం. నేను చెప్పేది దయచేసి మనసు పెట్టి వినండి. ఈ సమయంలో మీరు ఒక నియమాన్ని మరియు ఒక సిద్ధాంతాన్ని మాత్రమే అనుసరించాలి. డబ్బు ముందుగా మీ ఆలోచనలలో పుడుతుంది. మీ మనసులో భయం, సందేహం లేదా ప్రతికూలత ఉంటే డబ్బు మీ నుండి దూరమైపోతుంది. డబ్బు స్థిరంగా ఉండదు. మీ మానసిక స్థితి అస్థిరంగా ఉంటే అది ఎప్పుడు నిలబడదు. మీలో సమృద్ధి యొక్క భావం ఉంటే డబ్బు స్వయంగా మీ వైపు ఆకర్షించబడుతుంది. మీ జీవితంలో అంతా అద్భుతంగా ఉందని మీరు మానసికంగా అంగీకరించాలి. మీరు బాగా సంపాదిస్తున్నారు. మరి ఏవైనా సమస్యలు ఉన్నా అవి త్వరలో అంతమవుతాయి. మీ ఆలోచన మాత్రమే సానుకూలంగా ఉండాలి. మీరు నమ్మకంతో డబ్బు తప్పకుండా వస్తుందని అంగీకరిస్తే అది ఖచ్చితంగా మీ వద్దకు వస్తుంది. డబ్బు ఒక రకమైన శక్తి. అయస్కాంతం ఇనుమును తన వైపు ఎలా ఆకర్షిస్తుందో అదే విధంగా మీ ఆలోచనలు మరియు మానసిక కంపనం ధనాన్ని మీ వైపు ఆకర్షిస్తాయి. అందువల్ల మీరు సంపదకు అర్హులని నమ్మండి. మీ చుట్టూ ధనం ఉందని నమ్మండి. దానిని అనుభూతి చెందండి. మీరు కళ్ళు మూసుకొని మరియు మీ చుట్టూ సంపద, విజయం మరియు స్వాతంత్రం ఉన్న ఆ జీవితంలో మిమ్మల్ని మీరు అనుభూతి చెందండి. మీకు మీరే ధన్యవాదాలు చెప్పండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఈ రోజు నుండి ఈ సూత్రాన్ని ప్రతిరోజు గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను మీకు ఈ కాలం యొక్క ముఖ్యమైన భవిష్యవాణుల గురించి కూడా తెలియజేయబోతున్నాను. మొదటి ప్రధాన సంకేతం ఏమిటంటే, ఈ సమయంలో ఏదైనా పాత స్నేహితుడు లేదా బంధువు అకస్మాత్తుగా కలవడం సాధ్యమవుతుంది. దీని ద్వారా భావోద్వేగాలు మేల్కొంటాయి. ఈ పునర్కలయిక కారణంగా గ్రహాల కలయిక పాత సంబంధాలను తిరిగి కలుపుకోవడానికి సంకేతాలిస్తుంది. కానీ ఒక హెచ్చరిక, ఆ వ్యక్తి గతంలో ఎప్పుడైనా మిమ్మల్ని మోసం చేసి ఉంటే లేదా నమ్మక ద్రోహం చేసి ఉంటే అతనికి మీ జీవితంలో మళ్లీ స్థానం ఇవ్వవద్దు. లేకపోతే ఫలితం మళ్లీ దుఃఖకరంగా ఉంటుంది. ఈ రోజు నుండి మీ ఆర్థిక జీవితంలో మెరుగుదలను తీసుకువస్తుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తి కావడం ప్రారంభిస్తాయి. అప్పులు తగ్గుతాయి మరియు అకస్మాత్తుగా ఏదైనా అదనపు ధన లాభం లభిస్తుంది. అనగా బోనస్ లేదా ఊహించని ఆదాయం. ఈ ఊహించని ధనరాక వల్ల మానసిక భారం కూడా తగ్గుతుంది మరియు జీవితంలో స్థిరత్వం యొక్క అనుభవం కలుగుతుంది. ఈ కాలం మీకు ఆర్థికంగా లాభదాయకంగా రుజువు కావచ్చు. అలాగే రెండవ ముఖ్యమైన విషయం గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు నుండి మీరు శారీరకంగా కొన్ని బాధలు అనుభవించవలసి రావచ్చు. కొన్నిసార్లు ఎముకల్లో నొప్పి, కొన్నిసార్లు జీర్ణక్రియ సంబంధించిన సమస్యలు లేదా అంతర్గత శరీరంలో ఏదైనా లోపం. ఈ సమస్యలని గ్రహాల కలయిక కారణంగా ఉత్పన్నం కావచ్చు. అయితే మీరు నిర్లక్ష్యం వహిస్తే ఈ చిన్న అనారోగ్యం పెద్ద సమస్య మారవచ్చు. ఏదైనా వ్యాధి సోకితే అది చాలా కాలం పాటు మిమ్మల్ని వదలదు. అందువల్ల ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. మరి స్నేహితులారా, ఈ గుణాల నుండి ఎవరు ఎక్కువగా ప్రయోజనం పొందుతారో వారే అతి లోతైన మోసం చేస్తారు అనే విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు మంచి మనసు గల వ్యక్తి. మీరు ఎప్పుడు ఎవరికి చెడు కోరుకోలేదు, ఏ కుట్రలోనూ చిక్కుకోలేదు. అయినప్పటికీ మీకు పదే పదే ఎందుకు మోసాలు జరుగుతున్నాయి? ఎందుకంటే మరి స్నేహితులారా, మీ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే దీని వలన పదే పదే మానసిక నిరాశ, ఆందోళన, భయం లేదా స్థిరత కొనసాగుతుంటే సోమవారం రాత్రి సమయంలో తెల్లని దుస్తులు ధరించి చంద్రుడికి అర్ఘ్యమివ్వండి. వెండి వస్తువును ధరించండి మరియు శివలింగానికి పాలు సమర్పించండి. ఈ సరళమైన నివారణ మీ భావోద్వేగ శక్తిని సమతుల్యం చేస్తుంది మరియు ఇంట్లో సుఖశాంతి మరియు ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. బుధుడు మరియు శుక్రుడు వంటి గ్రహాల జాతకంలో బలహీనంగా ఉంటే ఇవి మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు, సంబంధాలు మరియు వ్యాపార నిర్ణయాలు ప్రభావితం చేస్తాయి. ఈ పరిస్థితుల్లో మీరు ప్రతి బుధవారం ఆకుపచ్చని వస్త్రాలు ధరించండి మరియు తులసి మొక్కకు నీరు సమర్పించండి మరియు మీ జీవితంలో విలాసం, ప్రేమ మరియు వ్యాపార స్థిరత్వాన్ని తీసుకురావచ్చు. అంగార గ్రహం అశుభ స్థానంలో ఉంటే అది కోపం, ప్రమాదం, రక్త రుగ్మత, అప్పు మరియు కుటుంబ అశాంతి కారణమవుతుంది. కుజుడి శాంతి కోసం మంగళవారం హనుమాన్ మందిరంలో బెల్లం మరియు శనగలు ప్రసాదం సమర్పించండి మరియు రక్తదానం చేయండి. అలాగే ఓం భౌమాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. దీని వల్ల గ్రహం శాంతించడమే కాకుండా శక్తి మరియు ఉత్సాహం యొక్క స్థాయి కూడా పెరుగుతుంది. ఇది ఆర్థికంగా నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఆర్థిక సంక్షోభానికి అతిపెద్ద కారణంలో ఒకటైన ఇంట్లో ఉన్న వాస్తు దోషం గురించి కూడా తెలుసుకుందాం. ఇంటికి ఉత్తర తూర్పు భాగం అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు లేదా అక్కడ భారీ వస్తువులు ఉంచినప్పుడు ఇది మానసిక గందరగోళం మరియు ఆర్థిక స్తంభతకు కారణమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ దిశను ఎప్పుడు శుభ్రంగా మరియు తేలికగా ఉంచండి. ఉదయం గంగాజలం చల్లండి మరియు అక్కడ గణేశుడు లేదా శివుడి ఫోటోను ఉంచండి. వీలైతే ప్రతి సోమవారం అక్కడ దీపం వెలిగించి దీనితో పాటు వంటగదిలో అగ్నితత్వంతో నీటి తత్వం యొక్క ఘర్షణ కూడా ధన నష్టానికి కారణమవుతుంది. మీ వంటగదిలో గ్యాస్ స్టవ్ మరియు వాష్ బేస్ దగ్గర ఉంటే ఇది సమతుల్యతను పాడు చేస్తుంది. దీనికోసం వాటి మధ్య ఒక తెర లేదా చెక్క విభజన ఉంచండి మరియు దీని వల్ల ఆర్థిక శక్తి పెరుగుతుంది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.